Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మామిడికాయ పప్పు చేసి చూపించబోతున్నాను. ఈ బిగినర్స్ కోసం ఈ పప్పు రెసిపీ చూపించబోతున్నాను. మరి అందరి ఇళ్లల్లో చేసుకునే పప్పే ఇది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పుని మంచిగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని ఇందులోకి కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటాయి అందుకని రెండే వేస్తున్నాను నేను ఇక్కడ. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి.
అలాగే ఒక కప్పు మామిడికాయ,
ఆనియన్, అలాగే పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర, ఒక రెండున్నర కప్పు వాటర్ కూడా వేసేసుకొని, కావాలంటే నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకున్నామంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పులోకి ఉప్పు వేసేసుకొని చక్కగా మెదిపేసుకోవచ్చు. ఇలా మెదుపుకునేసి పెట్టుకోవడమే.
ఇంకా తాలింపు
కావాలంటే మామిడికాయ ముక్కలుగా కట్ చేసేసుకొని నోటికి తగిలేలా తినాలనుకుంటే పోపులో వేసుకున్నా కానీ మనకి అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని వెల్లుల్లి ఇవి వేసుకొని మంచిగా వేగిన తర్వాత రుబ్బి పెట్టుకున్న పప్పుని అందులోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ పప్పు మనకి కొంచెం చిక్కగానే ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కొంచెం తెల్లినేస్తే పప్పు రెడీ అయిపోతుంది. వేడివేడిగా నెయ్యి వేసుకొని కమ్మగా తిన్నారంటే ఈ మామిడికాయ పప్పుకున్న రుచే వేరుగా ఉంటుంది. మరి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.